Hello friends, welcome to my channel. Gongura chicken వినే ఉంటారు కదా, మరి నా స్టైల్లో నేను ఎలా చేశానో మీకైతే చూపించేస్తాను. ఈ గోంగూర చికెన్ అనేది పులావ్లోకి, చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. మామూలుగా గోంగూర అయితే ఇష్టపడిన వాళ్ళు ఉండరు అనుకుంటా, బట్ అదే గోంగూర చికెన్లో వేస్తే ఇంకెంత బాగుంటుంది చెప్పండి. సో ప్రాసెస్ అయితే చూసేద్దాము. దానికోసం ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఒక 10 పచ్చిమిర్చికాయలు అయితే ఇలాగ తుంచి వేసేసుకోవాలి. అలాగే గోంగూరనైతే వాటర్లో 2 సార్లు అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనకి పచ్చిమిర్చి ఈ విధంగా మారిపోతుంది కదా, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచిగా వేగిపోయినాయి ఆయిల్లో అన్నప్పుడు టొమాటోలు అయితే వేసేసుకోండి. ఒక 3 టొమాటోలు అయితే వేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 2 లేదంటే 3 వరకైనా తీసుకోవచ్చు. ఎక్కువ చేసేవాళ్ళంటే ఇంకొంచెం 2 టమాటోలు ఎక్కువ తీసుకోండి. ఈ టమాటోస్ కూడా కలిపేసుకొని మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం గోంగూర అయితే కడిగి ఇందులో వేసేసుకోవాలి. ఈ గోంగూర అయితే నేను ఒకటి పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. చిన్న కట్టలు అయితే కనుక ఒక 4-5 వరకైనా తీసుకోండి. ఈ విధంగా గోంగూర కూడా దీంట్లోనే మంచిగా మగ్గించుకోవాలి. గోంగూర తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఫస్ట్ పచ్చిమిర్చి, తర్వాత టొమాటోస్ అయితే మగ్గించండి. ఆ తర్వాత గోంగూర వేసి ఈ విధంగా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. మరొక సైడు కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలాగా ఒకటి బిర్యానీ ఆకు అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. మన దగ్గర మసాలా దినుసులు ఏవి ఉంటే అవి వేసేసుకోండి. తర్వాత నేను ఒక 3 ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అంతా ఇలాగా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా మగ్గాలి అంటే ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. సాల్ట్ పసుపు వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి కదా, సో అందుకని ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసి మగ్గించండి. ఆ తర్వాత ఈ విధంగా కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా ఇందులో కలిపేసుకొని ఈ స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి మంచిగా. నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడు చేసినా కూడా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రెష్గా దంచుకున్నదైతే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. తర్వాత ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మంచిగా మగ్గిన తర్వాత చికెన్ అయితే మంచిగా కడిగి ఇదైతే ఇందులో వేసేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం ఇలాగా ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు అయితే ఉడికించాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలాగా కలిపేసి పక్కన పెట్టేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇందాక మనం టొమాటో, పచ్చిమిర్చి ఇంకా గోంగూర పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకోండి. మేము కొద్దిగా తక్కువగా తింటాం కాబట్టి పచ్చిమిర్చి తక్కువ యాడ్ చేసుకున్నాను నేను. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకి వచ్చేసి మంచిగా కుక్ అయిపోతుంది చికెన్. ఈ చికెన్ ఇలాగా 50% ఉడికిన తర్వాత, 50 to 70% ఉడికిన తర్వాత ఇందులోకి యాలకులు, లవంగాలు, ధనియాల పొడి నేను ఎప్పటికప్పుడు దంచిపెట్టుకోకుండా ఒక వీక్లీ వన్స్ అలాగా దంచుతానమాట. రెడీమేడ్గా చేయకుండా ఆ విధంగా చేసుకొని వేసుకుంటాను. అందులోకి కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా గోంగూర, అదైతే వేసేసుకోవాలి. ఇంకా ఇది కూడా ఇందులో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా కారం తక్కువగా అనిపిస్తే ఇక్కడ ఎండుమిర్చి పౌడర్ కూడా వేసుకోండి. నేను కంప్లీట్గా పచ్చిమిర్చితో చేయట్లేదు కాబట్టి కొద్దిగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటాను. సో ఈ విధంగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. లో ఫ్లేమ్లో కంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే కొంచెం తొందరగా మంచిగా కుక్ అవుతుంది లోపల వరకు. ఇలాగా కొన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ చికెన్ అనేది ముందుగానే ఉడికిపోయింది కాబట్టి గోంగూర వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్లో దింపేసుకోవడమే. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు సాల్ట్ ఏదైనా తక్కువగా అనిపిస్తే వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎందుకు వేస్తున్నాను అంటే కారం ఎక్కువగా ఉన్నప్పుడు నెయ్యి వేస్తే కనుక కారం అనేది తక్కువ అవుతుంది. సో అందుకని ఇలాగా కారం ఎక్కువ ఉంటే కనుక నెయ్యి అయితే వేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు కొంచెం కారంగా అనిపించింది కాబట్టి ఇక్కడ కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను. సో ఇంతేనండి, మనం సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, చాలా యమ్మీగా వచ్చేసింది కదా. దేంట్లోకైనా ఈవెన్ వైట్ రైస్లోకి తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగా చికెన్తోని ఎన్ని వెరైటీస్ చేసినా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో ఎంతైనా నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఇలాగా gongura chicken చేసుకొని తినండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట.
సో లేట్ ఎందుకు, ఈసారి మీకు చికెన్ తినాలి అనిపిస్తే గోంగూర చికెన్ చేసేసుకోండి. చాలామందికి గోంగూర చికెన్ తినాలి అనిపిస్తుంటుంది, బట్ ప్రాసెస్ అనేది అయితే తెలియదు. సో నేను చెప్పిన విధంగా అయితే గోంగూర చికెన్ చేయండి, యమ్మీగా తినేస్తారు. చూసారా ఎంత టేస్టీగా ఉందో, తిన్న కొద్దీ అసలు మళ్ళీ మర్చిపోరనమాట, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇంతేనండి. Thank you so much for watching.